నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి ponguleti srinivas reddy ఇంట్లో ఈడీ సోదాలు నిర్వహించింది. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లోని నివాసంలో ఈడీ శుక్రవారం సోదాలు జరిపింది. జూబ్లీ హిల్స్ పొంగులేటి ఇంటి వద్ద సిఆర్పీఎఫ్ బలగాలను ఉంచి సోదాలు నిర్వహించారు. ఢిల్లీ నుంచి వచ్చిన పదహారు బృందాలు ఏకకాలంలో పదహారు చోట్ల సోదాలు జరిపాయి. శుక్రవారం ఉదయం నుంచి ఆయన నివాసంలో సోదాలు జరగ్గా జూబ్లీహిల్స్లోని పొంగులేటి కుమార్తె నివాసంలోనూ ఈడీ సోదాలు నిర్వహించింది. పొంగులేటి నివాసంతో పాటు బంధువుల ఇళ్లలోనూ ఈడీ సోదాలు జరిపింది. హిమాయత్ సాగర్ ఫామ్ హౌస్లో ఈడీ తనిఖీలు నిర్వహించింది. పది బృందాలుగా విడిపోయి ఈడీ సోదాలు నిర్వహించిందని తెలుస్తోంది. జూబ్లీహిల్స్లోని నివాసంలో రెండు బృందాలు తనిఖీ చేశాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్స్ ఇన్ఫ్రా కార్యాలయాల్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. కంపెనీ ఎండీ, డైరెక్టర్ నివాసాలు, కార్యాలయాల్లో పదిహేను బృందాలు తనిఖీలు చేశారు. ఖమ్మంలో ఉన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటిలో ఈడీ దాడులు చేసింది. ఢిల్లీ జోనల్ అధికారులు తనిఖీలు చేపట్టారని తెలిసింది. ponguleti srinivas reddy కుమారుడు హర్షరెడ్డి చిన్న వయస్సులోనే బిలియనీర్గా మారారు. రాఘవ కన్స్ట్రక్షన్స్ వ్యవహారాలను ఆయనే పర్యవేక్షిస్తున్నారు. హర్షారెడ్డి పేరుతో పదమూడు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి. గత ఎన్నికలకు ముందు కూడా పొంగులేటి ఇల్లు, కార్యాలయాలపై దాడులు జరిగిన సంగతి తెలిసిందే. ఇప్పుడు జరుగుతున్న రైడ్స్ దానికి కొనసాగింపు అని తెలుస్తోంది. అయితే గత ఎన్నికల సమయంలోనూ పొంగులేటి ఇంటిపై ఈడీ దాడులు నిర్వహించింది. గతంలోనూ ఈడీ సోదాలపై పొంగులేటి ముందే ఊహించి చెప్పారు. ప్రస్తుతం జరుగుతున్న ఈడీ సోదాలపై ఇంకా పొంగులేటి స్పందించలేదు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి. మీ ఒపీనియన్స్ను కామెంట్ చేయండి. అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.